నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకాదశోత్తర శతతమః సర్గః, నూట పదకొండవ సర్గ. వశిష్ఠుడు నచ్చబలికినను రాముడు తండ్రి ఆజ్ఞ మీరదలంచకపోవుట చూచి భరతుడు ప్రాయోపవేశమునకు సిద్ధపడుట, రాముడు అతనికి నచ్చజెప్పి అయోధ్యకు మరలిపొమ్మని ఆజ్ఞాపించుట. వశిష్ఠస్తు తదా రామముక్త్వా రాజపురోహితః అబ్రవీద్ధర్మ సంయుక్తం పునరేవాపరం వచః. రాజపురోహితుడైన వశిష్ఠుడు రామునితో ఇట్లు పలికి మరల ధర్మ సంయుక్తమైన మాటలు ఇట్లు చెప్పెను. పురుషస్య హి జాతస్య భవంతి గురవస్త్రయః ఆచార్యశ్చైవ కాకుత్స్థ పితా మాతా చ రాఘవ. ఓ రామా, జన్మించిన ప్రతి పురుషునకును ఆచార్యుడు, తండ్రి, తల్లి అను ముగ్గురు గురువులు ఉందురు. పితా హ్యేనం జనయతి పురుషం పురుషర్షభ ప్రజ్ఞాం దదాతి చాచార్యస్తస్మాత్ స గురురుచ్యతే. ఓ పురుషశ్రేష్ఠుడా, తండ్రి పురుషుని పుట్టించును, ఆచార్యుడు ఆతనికి జ్ఞానమును ఇచ్చును, అందుచే అతడు గురువగుచున్నాడు. సోహం తే పితురాచార్యస్తవ చైవ పరంతపా మమ త్వం వచనం కుర్వన్నాతివర్తేః సతాం గతిం. ఓ శత్రు సంహారకుడవైన రామా, నేను నీ తండ్రికి నీకు కూడా ఆచార్యుడను. నీవు నేను చెప్పినట్లు చేసినచో సత్పురుషుల మార్గమును అతిక్రమించిన వాడవు కావు. ఇమాహితే పరిషదః శ్రేణయశ్చ ద్విజాస్తథా ఏషు తాత చరన్ ధర్మం నాతివర్తే సతాం గతిం. ఈ పండిత పరిషత్తులు, శ్రేణులు, ద్విజులు వీరందరూ నీవారు. వీరి విషయమున నీవు పాలనారూపమైన ధర్మమును ఆచరించినచో సత్పురుషుల మార్గమును అతిక్రమించిన వాడవు కావు. వృద్ధాయా ధర్మశీలాయా మాతుర్నార్హస్య వర్తితుం అస్యాస్తు వచనం కుర్వన్నాతివర్తే సతాం గతిం. నీవు వృద్ధురాలు, ధర్మము చేయు స్వభావము కలది అయిన తల్లికి శుశ్రూష చేయకుండగా ఉండరాదు. ఈమె చెప్పినట్లు ఆచరించినచో నీవు సత్పురుషుల మార్గమును అతిక్రమించినట్లు కాదు. భరతస్య వచ కుర్వన్ యాచమానస్య రాఘవ ఆత్మానం నాతివర్తేస్త్వం సత్యధర్మ పరాక్రమ.
సత్యమైన ధర్మ పరాక్రమములు కల ఓ రామా, ఈ విధముగా ప్రార్థించుచున్న భరతుని మాటలు అంగీకరించినచో నీవు స్వధర్మమును అతిక్రమించినట్లు కాదు. ఏవం మధురముక్తః సన్ గురుణా రాఘవ స్వయం ప్రత్యువాచ సమాసీనం వసిష్ఠం పురుషర్షభః. పురుషశ్రేష్ఠుడైన రాముడు గురువైన వశిష్ఠుడు స్వయముగా చెప్పిన మధురమైన మాటలు విని తన ప్రక్కనే కూర్చొని ఉన్న ఆతనితో ఇట్లు పలికెను. యన్మాతా పితరౌ వృత్తం తనయే కురుతః సదా న సుప్రతికరం తత్తు మాత్రా పిత్రా చ యత్కృతం. యథాశక్తి ప్రదానేన స్వాపనోచ్ఛాదనేన చ నిత్యం చ ప్రియవాదేన తథా సంవర్ధనేన చ. తల్లిదండ్రులు పుత్రుని విషయమున ఎల్లప్పుడూ ఏ విధముగా ప్రవర్తించుచుందురో దానికిని యథాశక్తిగా ఆయా వస్తువులను ఇచ్చి నిద్రపుచ్చుచు స్నానాదులు చేయించుచు నిత్యము మంచి మాటలు చెప్పుచూ పెంచు తల్లి తండ్రి ఏ ఉపకారము చేయుదురో దానికిని ప్రత్యుపకారము చేయుట శక్యమైన పని కాదు. సహి రాజా జనయితా పితా దశరథో మమ ఆజ్ఞాతం యన్మయా తస్య నతన్మిథ్యా భవిష్యతి. మా తండ్రి అయిన దశరథ మహారాజు నాకు జన్మనిచ్చినవాడు. ఆయన ఎదుట నేను చేసిన ప్రతిజ్ఞ వ్యర్థము కారాదు. ఏవ ముక్తస్తు రామేణ భరతః ప్రత్యనంతరం ఉవాచ పరమోదారః సూతం పరమదుర్మనాః. గొప్ప ఔదార్యవంతుడైన భరతుడు రాముని మాటలు విని చాలా దుఃఖించెను. దగ్గరనే ఉన్న సుమంత్రునితో ఇట్లు పలికెను. ఇహ మే స్థండిలే శీఘ్రం కుశానాస్తర సారథే ఆర్యం ప్రత్యుపవేక్ష్యామి యావన్మేన ప్రసీదతి. ఓ సుమంత్ర, ఇక్కడ నేలపై వెంటనే కుశలను పరచుము. నా విషయమున ప్రసన్నుడు అగునంత వరకు అన్నగారిని అడ్డగించి నేను ఇక్కడనే పరుండెదను. అనాహారో నిరాలోకో ధనహీనో యథాద్విజః శేష్యే పురస్తాచ్ఛాలాయా యావన్న ప్రతియాస్యతి. ధనహీనుడైన బ్రాహ్మణుడు వలె ఆహారము తీసుకొనక వెలుతురు చూడక ఈ పర్ణశాలమునందు రాముడు తిరిగి వచ్చునంత వరకు శయనించెదను. సతు రామమవేక్షంతం సుమంత్రం ప్రేక్ష్య దుర్మనాః కుశోత్తరముపస్థాప్య భూమావేవాస్తరత్స్వయం.
దుఃఖితుడైన ఆ భరతుడు రాముని ఆజ్ఞకై ఆతనిని చూచుచున్న సుమంత్రుని చూచి స్వయముగానే కుశాస్తరణము తీసుకుని వచ్చి నేలపై పరచెను. తము వాచ మహాతేజా రామో రాజర్షి సత్తమః కిం మాం భరత కుర్వాణం తాత ప్రత్యుపవేక్ష్యసి. మహాతేజశాలి రాజర్షులలో శ్రేష్ఠుడు అయిన రాముడు ఆతనితో ఇట్లు పలికెను: నాయనా భరత, నేను ఏమి చెడ్డ పని చేసితినని నీవు ఇట్లు అడ్డముగా శయనించెదవు? బ్రాహ్మణోహ్యేక పార్శ్వేన నరాన్ రోద్ధుమిహార్హతి నతు మూర్ధాభిషిక్తానాం విధి ప్రత్యుపవేశనే. తన వద్ద అప్పు తీసుకుని ఎగగొట్ట చూచుచున్న వారిని అడ్డగించుటకై బ్రాహ్మణుడు ఒక పక్క శయనించవచ్చును, కాని ఈ విధముగా ప్రత్యుపవేశనము చేయుట క్షత్రియులకు విధింపబడలేదు. ఉత్తిష్ఠ నరశార్దూల హిత్వైతద్దారుణం వ్రతం పురవర్యామిత క్షిప్రమయోధ్యాం యాహి రాఘవా. పురుషశ్రేష్ఠుడవైన ఓ భరతా, దారుణమైన ఈ వ్రతమును విడిచి వెంటనే పురములలో శ్రేష్టమైన అయోధ్యకు వెళ్ళుము. ఆసీనస్త్వేవ భరతః పౌరజానపదం జనం ఉవాచ సర్వతః ప్రేక్ష్య కిమార్యం నానుశాసథ. భరతుడు ఆ విధముగా కూర్చుండియే అక్కడ ఉన్న పౌరులను జానపదులను అందరినీ చూచి, మీరు అన్నగారికి ఏమియూ చెప్పుట లేదేమి అని ప్రశ్నించెను. తేతమోచుర్మహాత్మానం పౌరజానపదా జనాః కాకుత్స్థమభిజానీయో సమ్యగ్వదతి రాఘవః. ఆ పౌర జానపదులు మహాత్ముడైన భరతునితో ఇట్లు పలికిరి: రాముని గూర్చి మాకు బాగుగా తెలియును. రాముడు చెప్పునది యుక్తముగా ఉన్నది. ఏషోపి హి మహాభాగః పితుర్వచసి తిష్టతి అత ఏవ న శక్తాః స్మో వ్యావర్తయితుమజ్ఞసా. మహాభాగ్యశాలి అయిన ఈ రాముడు తండ్రి మాటపై నిలబడియున్నాడు. అందుచేతనే మేము ఈతనిని మరలింపజాలకున్నాము. తేషామాజ్ఞాయ వచనం రామో వచనమబ్రవీత్ ఏవం నిబోధవచనం సుహృదాం ధర్మచక్షుషాం. వారి మాటలు విని రాముడు ఇట్లు పలికెను: ధర్మదృష్టిగల మన మిత్రులు చెప్పుచున్న మాటను వినుము. ఏతచ్చైవోభయం శ్రుత్వా సమ్యక్ సంపశ్య రాఘవా ఉత్తిష్ఠత్వం మహాబాహో మాం చ స్పృశ తథోదకం.
మహాబాహువైన ఓ భరతా, నా మాటలు విని వీరి మాటలు చక్కగా ఆలోచించి లెమ్ము, నన్ను ఉదకమును స్పృశించుము. అథోత్థాయ జలం స్పృష్ట్వా భరతో వాక్యమబ్రవీత్. శృణ్వంతు మే పరిషదః మంత్రిణః శ్రేణయస్తథా. పిమ్మట భరతుడు లేచి ఆచమనము చేసి ఇట్లు పలికెను. విద్వత్ పరిషత్తులు, మంత్రులు, శ్రేణులు నేను చెప్పు మాటలు విందురుగాక. నయాచే పితరం రాజ్యం నానుశాసామి మాతరం ఆర్యం పరమధర్మజ్ఞం నానుజానామి రాఘవం. నేను ఎన్నడునూ నాకు రాజ్యము ఇమ్మని తండ్రిని అడుగలేదు. రాజ్యము వచ్చునట్లు చేయమని నా తల్లిని ప్రేరేపింపలేదు. పరమధర్మవేత్త పూజ్యుడు అయిన రాముడు అరణ్యమునకు వెళ్ళవలెను అని నేను ఎన్నడూ సమర్థించలేదు. యది త్వవశ్యం వస్తవ్యం కర్తవ్యం చ పితుర్వచః అహమేవ నివత్స్యామి చతుర్దశ్య సమావనే. తండ్రి మాట ప్రకారము తప్పక అరణ్యములో నివసించవలసి ఉన్నచో నేనే పదునాలుగు సంవత్సరములు అరణ్యములో నివసించెదను. ధర్మాత్మా తస్య తథ్యేన భ్రాతుర్వాక్యేన విస్మితః ఉవాచ రామః సంప్రేక్ష్య పౌరజానపదం జనం. ధర్మాత్ముడైన రాముడు తన తమ్ముడు దృఢనిశ్చయముతో పలికిన ఆ మాటలు విని ఆశ్చర్యపడుచూ పౌరులను జానపదులను చూచి ఇట్లు పలికెను. విక్రీతమాహితం క్రీతం యత్ప్రీతా జీవతా మమ న తల్లోపయితుం శక్యం మయా వా భరతేన వా. మా తండ్రిగారు జీవించియుండగా చేసిన అమ్మకము, కుదువబెట్టుట, కొనుట మొదలైన వ్యాపారమును నేనుగాని భరతుడుగాని మార్చుటకు వీలు లేదు. ఉపధిర్నమయా కార్యో వనవాసే జుగుప్సితః యుక్తముక్తం చ కైకేయ్యా పిత్రా మే సుకృతం కృతం. వనవాసము విషయమున నాకు బదులు మరొకరిని ప్రతినిధిగా పంపుట అనునది చాలా జుగుప్సితమైన పని. కైకేయి రాజ్యమును ఇమ్మని కోరుట యుక్తమే, తండ్రి చేసిన పని కూడా యుక్తమే. జానామి భరతం క్షాంతం గురు సత్కారకారిణం సర్వమేవాత్ర కళ్యాణం సత్యసంధే మహాత్మని.
భరతుడు చాలా ఓర్పుగలవాడు, పెద్దలను పూజించువాడు అని నాకు తెలియును. సత్యసంధుడు మహాత్ముడు అయిన ఈ భరతునకు సమస్తము మంగళకరము అగును. అనేన ధర్మశీలేన వనాత్ ప్రత్యాగతః పునః భ్రాత్రా సహ భవిష్యామి పృథివ్యాః పతిరుత్తమః. నేను వనము నుండి తిరిగి వచ్చి ధర్మశీలుడైన ఈ సోదరునితో కలిసి భూమిని పాలించెదను. వృతో హి రాజా కైకేయ్యా మయా తద్వచనం కృతం అనృతాన్మోచయానేన పితరం తం మహీపతిం. కైకేయి దశరథ మహారాజును కోరెను. నేను ఆయన చెప్పినట్లు వనవాసము చేయుచున్నాను. అందుచేత నీవు కూడా రాజ్యమును అంగీకరించి మహారాజైన తండ్రికి అసత్యదోషము కలుగకుండునట్లు చేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకాదశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.